రేపు నుంచి ఒక కొత్త రాజకీయం చూడబోతున్నా. మన ఒక వేదిక మీద ఇద్దరు నాయకుల్ని చూసాం. యువగళం ముగింపు సభ ఏదైతే నవశకం పేరుతో ప్రారంభించారో దాంట్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్. కానీ రేపటి నుంచి జనవరి ఐదు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి సభలు నిర్వహించబోతున్నారు. అధికారికంగా ఈ విషయాన్ని ప్రకటించేశారు తెలుగుదేశం పార్టీ నుంచి. ఈ సభలు ఎలా ఉండబోతున్నాయి, ఎంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు లేదంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని ఒక శపథం చేశారా పవన్ కళ్యాణ్ గారు? దాన్ని సాధించడానికో లేదంటే టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావడానికో ఈ సభలు ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది ఇక్కడ మేజర్ పాయింట్. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా వీళ్ళిద్దరిని కలిసి అంటే ఇప్పుడు మొన్న సభలు అయితే చూసాం, ఇక్కడ నుంచి కంటిన్యూ సభలు డేట్లు కూడా వచ్చేసినాయి కదా, ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు మొత్తం. అంటే పార్లమెంటు నియోజకవర్గంలో ఒక టుండిలా ప్లాన్ చేసుకుంటున్నట్టున్నారు మొత్తం అన్ని చోట్ల కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు సభలు లెక్క చెప్పింది. ఎంతవరకు పొలిటికల్గా గెయిన్ అవ్వడానికి ఇద్దరు ఒకే వేదిక మీద ఉంటే జనాల్లో ఆ మార్పు ఎంతవరకు వస్తుంది?
అన్నిట్లలో లేదనుకుంటే ఇద్దరు, కొన్ని చోట్ల ఇద్దరు పార్టిసిపేట్ చేస్తారు, కొన్ని చోట్ల బాబు గారు ఒక్కలే పార్టిసిపేట్ చేస్తారు.
బాబు గారు ఒక్కలేరా? ఎందుకంటే ఈయన కాల్ షీట్లు బిజీ కాబట్టి.
అంతే, దాని బేసిస్ మీద. అంటే ఈయన కాల్ షీట్లు బిజీ అని కాదు, ఈయన కావాలంటే అన్ని చోట్ల తిరుగుతారు, కానీ ఈయనట్టు తిప్పడం వాళ్ళకి ఇష్టం లేదు.
అవునా?
ఇది ఒక యాడెడ్ అడ్వాంటేజ్ కావాలి. కానీ ఈయనకి ఇవన్నీ ప్రా ప్రోగ్రామ్ ఏంటది, తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు.
అంటే ఆయన ఈయన వెనకాల ఉంటే ఎలకే ప్లస్ కదా. మై ఆ ప్రోగ్రాం పేరు కూడా రా కదలిరా అంట.
అది ఎవరి కార్యక్రమం?
టీడీపీ అది, ఆ స్లోగనే టీడీపీ ఇది.
మరి టీడీపీ కార్యక్రమానికి గెస్ట్గా పవన్ కళ్యాణ్ అక్కడక్కడ పిలుస్తారు. తెలుగుదేశానికి ఏంటంటే ఇండివిజువల్గా చంద్రబాబు నాయుడు తిరిగేశారు, అయిపోయింది, ఓ రౌండ్లు అయిపోయినాయి.
అవును అవును
అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు జనం వస్తారా? జనం రావడం కోసం పవన్ కళ్యాణ్ అవసరం.
అదే అంటున్నాను. అదే ప్రతి సభకి తిప్పుకుంటే
అయితే అట్లని వస్తాడు అన్న ప్రచారం చేస్తారు, చేసి కొన్ని చోట్లకి పిలుస్తారు. ప్రతి చోట జనసేన వాళ్ళు వచ్చి తెలుగుదేశంతో కలిసిపోవాలి. అది ఫినామినా ఇక్కడ
అంటే తెల్ల జెండాలు పసుపు జెండాలు రెండు కనబడతాయి, వాళ్ళైతే వస్తారు ఖచ్చితంగా.
కనబడాలి. అందుకే గ్లాసు ఇది కలిపి పెట్టడం.
అవును, సింబల్ కూడా రెండు పెట్టారు.
అవును, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పొత్తుల్లో తెలుగుదేశం దిగిందా జనసేన పెరిగిందా అనేటువంటిది ఇక్కడ కీలకమైన పాయింట్. ఎందుకంటే గతంలో భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు సైకిలు కమలం బొమ్మ కలిపి లోగోలు వేసింది లేదు, లేదా కమ్యూనిస్టులతో పెట్టుకున్నప్పుడు ఆ సుత్తి గొడవలేనో కంకి గొడవలేనో దాంతో కలిపి సైకిల్ లోగోలు ఆవిష్కరించింది లేదు. అట్లాగే రెండు జెండాలు వేసుకోవడం వేరు. ఈ ఇక్కడ పూర్తిగా జనసేనని ఒక రకంగా చెప్పాలంటే అబ్జార్బ్ చేసేసుకుంటుంది.
అంటే బాగా ఓన్ చేసుకుంటున్నట్టున్నారు.
హ్మ్.
అంటే జనసేన వేరే కాదు మాదే అన్నటువంటి ఫీలింగ్ని క్రియేట్ చేస్తున్నారు
హ్మ్. మాదే. హ్మ్. అంటే గ్లాసులో పసుపు నీళ్ళు పోసి అక్కడ పెడతారేమో.
అంతే.
హ్మ్. గాజు గ్లాసులో.
అలాగే అనుకోవచ్చు, లేకపోతే సైకిల్ మీద గాజు గ్లాస్ పెట్టుకు తిరుగుతారు, ఏమైనా కావచ్చు అనమాట ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఇక్కడ ఒకటే ఏంటంటే చంద్రబాబు నాయుడు ఒకవైపు, పవన్ కళ్యాణ్ ఒకవైపు, లోకేష్ మరొక వైపు, వీళ్ళందరూ తిరిగిన టైంలో ఒక టెంపో క్రియేట్ అయింది రాష్ట్రంలో.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు అరెస్టుతో ఆ టెంపో ఒక్కసారిగా బ్రేక్ పడింది.
అవును.
ఎంత ప్రయత్నించినా ఆయన జైల్లో ఉన్నప్పుడు నామమాత్రమే తప్పించి భారీ యాక్టివిటీ ఏం జరగల.
హ్మ్.
బాబు బయటకు వచ్చాక ఆ వచ్చిన రోజున జనం అన్నది మాత్రం మొబిలైజేషన్ బాగా జరిగింది.
హ్మ్.
అది అచ్చెన్నాయుడు ఎదురెళ్తూ దారిలో జనాలందరూ మొబిలైజేషన్ ప్లాన్ చేయడం, ఆ రోజున పద్నాలుగు పదిహేను గంటలు ఇంటికి రావడానికి టైం పట్టేటట్టు చేయటం, అది తద్వారా ఒకటి చేశారు. కానీ అది ఆ పూట టీవీలకి ఉపయోగపడింది తప్పించి జనంలో మౌత్ టాక్ లేదు.
హ్మ్.
ఏదిరా చంద్రబాబుకి అయిపోయిందట కదరా అంటే మౌత్ టాక్ అనేది ఎప్పుడైనా ముఖ్యం. అసలు చంద్రబాబు ఏందిరా వచ్చేస్తున్నారు ఈ టైప్లో జనంలో ఏం రావట్లా.
హ్మ్.
అలా రావాలి అంటే మళ్ళీ భారీ కార్యక్రమాలు నిర్వహించాలి. మధ్యలో ఏదో ఆ మధ్యన పెట్టారు కదా, ఇది విశాఖపట్నం అనవశాఖ లోకేష్ దాన్ని, లోకేష్ పాదయాత్రకి ఎగబడి రాలేదు చివరిలో.
నవ నవశకము. అవునవును. హ్మ్. హ్మ్. అవును. నవశకం. యువగళం. హ్మ్. హ్మ్.
ఈవెన్ ఆ నవశాఖానికి పవన్ కళ్యాణ్ పట్టుకెళ్ళినా కూడా వాళ్ళు చెప్పింది పది లక్షలు అన్నటువంటి దాంట్లో ఆ కెపాసిటీ అక్కడ ముప్పై నలభై వేల కెపాసిటీ ఉంటుంది.
హ్మ్.
అది ఆ ఏరియా జనాలకు తెలుసు కదా ఏది ఎంత ఏంటి అనేటువంటి.
హ్మ్. అదే. అదే. హ్మ్.
దాంతో ఆశించినంత టెంపర్మెంట్ రావట్లేదు.
హ్మ్.
అంటే ప్రచారంలో పేపర్లు పేపర్లు రాసుకోవచ్చు కానీ లక్షలాది వచ్చేస్తున్నారు ఇదనేసేసి.
హ్మ్. అదే అండి. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఎన్టీ రామారావుకి సంబంధించిన మహానాడు పెట్టినప్పుడు వచ్చిన జనం నభూతో నభవిష్యతి అన్నారు.
హ్మ్.
భారీగా మొబలైజ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా చేసుకొచ్చారు.
హ్మ్.
పర్ఫెక్ట్ అనుకున్నాం.
హ్మ్.
కరెక్ట్గా ఆ తర్వాత ఏ ఆర్గనైజ్డ్గా లేకుండానే రంగా పెట్టినటువంటి కాపునాడు సభ
హ్మ్. హ్మ్.
సచ్చినట్టు ఈనాడు రెండు పేజీలు రాయాల్సి వచ్చింది వచ్చిన జనాన్ని చూసి.
హ్మ్. హ్మ్.
ఆ జనం ఎట్లాగంటే రెండున్నర రోజు పట్టింది ఊళ్ళు కా ఏది రోడ్లు ఖాళీ అయ్యి వెళ్ళడానికి, రెండున్నర రోజు ఆ స్థాయిలో జరిగిపోయింది.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఊరు బ్లాక్ అయిపోయింది, విజయవాడ హైవేస్ బ్లాక్ అయిపోయింది.
హుహు. హ్మ్. అబ్బా! హ్మ్.
మహానాడుకు లేని ఇది ఆ టెంపర్ అదే కదా రంగా మర్డర్కి కీలకమైంది.
అంటే ఆయన కాన్వాయే చాలా ఉంటదట కదా!
అది వేరు, కాన్వాయ్ కాదు కదా అక్కడ సభ ఊళ్ళో కాన్వాయ్తో కాదు.
అదేలే. హ్మ్. హ్మ్. అదే. అదే. ఆ! అవును.
అక్కడ బేసిక్గా రంగాకి ఆ టైంలో వచ్చింది ఏంటంటే కాపులు, ఇది మహానాడు కమ్మ సామాజిక వర్గం అన్నప్పుడు కాపుల్లో వచ్చినటువంటి కసి అది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా దాంట్లో రంగా ఆ రోజు జాతీయ నాయకుడేం కాదు, రాష్ట్ర నాయకుడేం కాదు.
హ్మ్.
మిగతా రాష్ట్ర నాయకులు ఎవరయ్యా అంటే ఆయన ఎవరు కేకే, తర్వాత డిఎస్, లేకపోతే వి హనుమంతరావు, ఇట్లాంటి వాళ్ళే.
హ్మ్. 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 అవును.
పెద్ద ఫెమిలియారిటీ కూడా కాదు.
అదే. అవును.
కాపుల శక్తి ఏంటో చూపెడదాం అన్నటువంటి ఒక ఫీలింగు మహానాడుకి మూడింతల జనం వచ్చారు.
హ్మ్. అబ్బా! హ్మ్.
దానివల్లనే అసలు ఎన్టీ రామారావు కోపం రావడం కావచ్చు, రంగాన్ని దెబ్బకొట్టాలన్నటువంటి కాన్సెప్ట్ రావడం కావచ్చు, ఆ తర్వాత శరవేగంగా ఆయన మర్డర్ దాకా వెళ్ళడానికి కారణం కాపునాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ స్థాయి ఇమేజ్ అన్నటువంటిది తర్వాతన ఇంతవరకు మళ్ళీ ఎప్పుడు కనబడల.
హ్మ్.
పాదయాత్రలో కనబడింది, రాజశేఖర రెడ్డి కనబడింది, జగన్మోహన్ రెడ్డికి కనబడింది, చంద్రబాబు నాయుడు పాదయాత్ర అప్పుడు కూడా గట్టిగా కనబడింది.
హ్మ్. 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 అవునవును.
అయితే కంపారిజన్ చేసుకున్నప్పుడు వాటన్నిటికంటే కూడా మన జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ వచ్చినట్టు జనం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి మళ్ళీ టెంపో క్రియేట్ చేయాలి ఒకటి.
హ్మ్.
ఆ టెంపో అంటే వరుస పెట్టి రోజు పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి ఇట్లాగా సభలు పెట్టేద్దాం అనేది ప్లాన్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఓ నియోజకవర్గం అంటే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు, ఒక్కొక్కళ్ళని పాతిక పాతిక వేల మందిని తెమ్మని చెప్పారట.
హ్మ్.
ఏది అసెంబ్లీ సీట్ ఆశిస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా పాతిక వేలు అంటే తలా పదివేల మందిని పట్టుకొచ్చారనుకోండి, ఏడు బదులు డెబ్బై వేలు అంటే భారీగా నిండిపోయినట్టే ఆటోమేటిక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే తలా పాతిక మందిని తీసుకొస్తుంటే పాతిక వేల మందిని తీసుకొస్తే మామూలు రేంజ్ ఉండదు.
హ్మ్.
ఆ విధంగా ఇక ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఈ నెల రోజులు ఇంకా తెలుగుదేశం హవా వచ్చేసింది హవా వచ్చేసింది తెలుగుదేశం జనసేన కూటమి అనేటువంటిది ప్రొజెక్ట్ చేయడం కోసం చేస్తున్నటువంటి యాక్టివిటీ.
హ్మ్. హ్మ్. సీట్ల లెక్క తేల్చకుండా పవన్ని పక్కన పెట్టుకుని తిరగడం అందరూ యాక్సెప్ట్ చేసే రాజకీయమేనా? ఇప్పుడు లేదంటే మీరు అన్నట్టు కాపు సామాజిక వర్గం యాక్సెప్ట్ చేసే రాజకీయమేనా?
ఎవరు ఫీల్ అవుతున్నారు? ముందు పెళ్లి చేసుకునే అమ్మాయికి ఫీలింగ్ ఉండాలి, అవతలోడు మగాడా కాదా, లేకపోతే మనల్ని సరిగ్గా చూసుకుంటాడా లేదా అని. అమ్మాయి ఫీల్ అవుతుంది పర్లేదు నాకు మంచి మొగుడు ఇతనని. మరి ఇంకా మధ్యలో మనందరికీ ఏంటి ప్రాబ్లం? అక్కడ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆల్రెడీ డిసైడెడ్, తనకి ఎన్ని సీట్లు ఇస్తాడో తనకి చెప్పకుండా ఉండి ఉంటాడా?
హ్మ్.
చెప్పకుండా కూడా సిద్ధపడ్డాడు అనుకోండి, ఆయనకే లేని దురద మనకెందుకు, కందకు లేని దురద కత్తిపీటకెందుకు?
హ్మ్.
మిగతా కాపులకి ఏం ఫీలింగ్ ఇంకా?
హ్మ్.
వీళ్ళ వల్ల ఆయన ఏమన్నా ఎదిగాడా అంటాడు కదా, ఆయనే అంటున్నాడు కదా నేనేం కులం పేరు పెట్టుకుని రాలేదనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ తను loyal, not for B J P, not for దేశం, Not for Modi.
హ్మ్. హ్మ్. అంటే చంద్రబాబు గారి ఉద్దేశం ఏంటి? పోనీ పోనీ ఆయన ఓకే, ఆయన ప్రిపేర్డ్గా ఉన్నారు అనుకో. చంద్రబాబు గారి ఉద్దేశం ఏంటి? ఎందుకు అప్పుడే అనౌన్స్ చేసేసి ఇద్దరం వెళ్ళిపోతాం అని చెప్పడం? అదేదో ఆయనైనా ఇన్ని సీట్లు ఇస్తున్నాం, ఇక్కడిక్కడ జనసేన వాళ్ళు ఉంటారు, ఇక్కడ మా వాళ్ళు ఉంటారు అని చెప్పేయచ్చు కదా.
బాబు భయపడ్డాడు. ఎందుకు అంటే రెండు కోణాలు. ఒకటి, ఇప్పుడే లిస్ట్ ఇచ్చేసేస్తే మూడు నెలలు తట్టుకోవాలి, మూడేళ్ళు నాలుగు నెలలు తట్టుకోవాలి ఎలక్షన్ దాకా. ఇప్పుడు జనసేనకి సీట్లు ఇచ్చాక ఖచ్చితంగా రచ్చ నడుచుద్ది, అక్కడ సీట్లు రానటువంటి తెలుగుదేశం వాళ్ళు వాళ్ళందరినీ కన్విన్స్ చేయడం ఇదంతా తతంగం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళలో కొంతమంది ఎదురు తిరిగితే వాళ్ళని jagan లాగేసుకుంటాడు కూడా, అవసరమైతే నీకు ఎమ్మెల్సీ ఇస్తానంటాడు.
హ్మ్.
ఇంకోటి, jagan మాట చెప్పాడంటే చేస్తాడనే ఫీలింగ్ ఉంది ఎనభై శాతం.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడికి ఆ మార్కులు ముప్పై ఐదు శాతం కూడా రావు.
హ్మ్.
బాబు చెప్పాడంటే ముప్పై శాతం నిజమవుతుంది, jagan చెప్పాడంటే డెబ్బై ఎనభై శాతం నిజమవుతుంది.
హ్మ్.
మంత్రి పదవుల దగ్గర కొంత మిస్ చేశాడు, ఆళ్ళ రామకృష్ణారెడ్డికి ఇస్తానని ఇవ్వకపోవడం, గ్రంథికి ఇవ్వకపోవడం, అట్లాంటి కొంతమందికి చెప్పి ఇవ్వాల మంత్రి పదవులు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎమ్మెల్యేకి ఛాన్స్ ఇస్తానన్న వాళ్ళకి, లేకపోతే ఎమ్మెల్సీకి ఇస్తానన్నటువంటిది, లేకపోతే నేను చూసుకుంటానన్న వాళ్ళకి ఏదో ఒక పదవి అయితే ఇచ్చాడు కదా తను.
అవును. హ్మ్. హ్మ్.
ఆ విధంగా తను ఒక ఎష్యూరెన్స్ ఇస్తే Jagan దాంట్లో తిరుగులేదనేటువంటి ఫీలింగ్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం కాబట్టి ఖచ్చితంగా దాంట్లో డెబ్బై ఎనభై శాతం.
అంటే పొత్తుల్లో ప్రయోజనాలు ఖచ్చితంగా ఆశిస్తారు. అంటే ఎంత కాదనుకున్నా ఈయన ఎంత నేను త్యాగం చేసేస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పినా ప్రయోజనాలు ఆశించే పొత్తులు పెట్టుకుంటారు, లాభ నష్టాలు కూడా చూస్తారు. ఇప్పుడు ఈ సభ ద్వారా ఈ వీళ్ళ కలిసి సభలు పెట్టడం ద్వారా ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే జనసేనకే ఎక్కువ నష్టం రాదా రేపొద్దున్న? ఇలాగా ఏం లేకుండానే వెళ్ళిపోయి కలిసి సభలు పెట్టేసి ఆయన ప్రచారం చేయాలి, మా ఇద్దరికి ఓటేయండి అని ఇండైరెక్ట్గా టీడీపీకి ఓటేయండి అని పవన్ పవన్తో చెప్పించడమా ఈ కార్యక్రమం?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనేటువంటి ఆయన తనకి తానుగా గెలవలేనని తనే ఫీల్ అయిపోయాడు. తన పార్టీగా సింగిల్గా పోటీ చేసిన ఓట్లు ఎక్కువ వస్తాయి కానీ సీట్లు రావని తనే ఫీల్ అయిపోయాడు, డిసైడ్ అయిపోయాడు.
డిసైడ్ అయిపోయారు ఇలా.
కాబట్టినే తెలుగుదేశంతో పొత్తు క్రియేట్ అయ్యాడు. వాళ్ళు ఎన్ని ఇస్తాను తీసుకోవడానికి సిద్ధమయ్యాడు. ఇన్నని తను బార్గెన్. ఇప్పుడు తను ఏం చెప్తాడు, నేను మన మీ అందరితో మాట్లాడి చేస్తానన్నాడు. ఎవరితో మాట్లాడకుండానే పొత్తు అనౌన్స్ చేసేసాడు. ఎవరితో మాట్లాడకుండానే రేపు పొద్దున్న సీట్లు అనౌన్స్ చేసేస్తాడు. ఇదిగో వాళ్ళు మనకి ఇన్ని ఇస్తానంటున్నారయ్యా, మనం ఇన్ని అడుగుతున్నామని ఏమన్నా పార్టీ మీటింగ్ పెట్టి చెప్పాడా?
అదే కదా.
ఎవడికి చెప్పలేదుగా,
అంటే విస్తృత స్థాయి సమావేశాలే పెట్టారు, మరి అందులో ఏమన్నా లోపల చెప్పారు లేదు తెలియదు.
బహిరంగంగా చెప్పాలి కదా. ఆయన ఏమన్నాడు, నేను పారదర్శకం అందరికీ అన్నాడు.
మంగళగిరిలో పెట్టారు కదా పార్టీ నాయకులు. అవును కా
ఇదిగో తెలుగుదేశం మనకు అరవై ఇస్తానంది, ఇదే వాళ్ళు పదిహేను ఇస్తాన్నారా, నేను నలభై అడిగానయ్యా, ఫైనల్గా ఓ పాతిక దగ్గర తెగచ్చయ్యా అని చెప్పాడు వాళ్ళ కార్యకర్తలకి ఎవరికన్నా.
అంటే జనసేనలో ఫస్ట్ నుంచి కూడా ట్రాన్స్పరెన్సీ అనేది ఏం చెప్ప మాటల్లో తప్ప చేతల్లో కనిపించట్లేదు.
మీరు ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఉపన్యాసాలు వింటలేదు. ఆయన అసలు భారతదేశంలో హయ్యెస్ట్ పారదర్శకంగా ఆయనే ఉన్నాడట.
అంతేనా?
ఆయన అన్నీ వాళ్ళతోనే మాట్లాడి చేస్తున్నాడట. ఇప్పుడు చేసినవన్నీ వాళ్ళతో మాట్లాడి చేసినట్టే. అంటే ఇప్పుడు ఎట్టుంటుందంటే రేపు పొద్దున ఎవరితో చెప్పారని అన్నాడు అనుకో, హే నీతో చెప్పలేదని పక్కనోడిని అడుగుతాడు. పక్కనోడు అవును సార్ మీరు చెప్పారు సార్ అంటాడు.
అవును.
పక్కనోడితో కాదు కదా అందరితో మాట్లాడతాడంటే ఏం లేదు అసలు. ఆయన పోటీ చేయనని ఎవరితో ఎవరిని అడిగి డెసిషన్ తీసుకున్నాడు?
గ్రౌండ్ లెవెల్లో మర్చిపోయిన చిన్న విషయం, గ్రౌండ్ లెవెల్లో ఫీడ్బ్యాక్ నిన్న నేను భీమవరం కాన్స్టిట్యున్సీలో కొంతమంది మామూలుగా నేను వెళ్ళినప్పుడు కలిసి మాట్లాడితే కంప్లీట్గా నేను వేసుకున్న అంచనాలు కంప్లీట్ రాంగ్ అనిపించినాయి వాళ్ళ మాటలు. నేనేమనుకున్నానంటే లాస్ట్ టైం అయితే రామాంజనేయులు, గంది శ్రీనివాస్, పవన్ కళ్యాణ్ ముగ్గురు పోటీ చేశారు కాబట్టి పవన్ కళ్యాణ్ ఓడిపోయారు, గంది శ్రీనివాస్ గెలిచాడు. ఇప్పుడు రామాంజనేయులు డ్రాప్ అవుతారు కాబట్టి ఖచ్చితంగా ఈయన పోటీ చేస్తే ఇంకా తిరుగులేదు, గంది శ్రీనివాస్ ఓడిపోతాడు, ఈయన గెలుస్తాడు. కానీ అక్కడ ఫినామినా ఏంటి అంటే జనరల్గా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గంది శ్రీనివాస్ గెలిచేస్తాడు ఈసారి. పవన్ కళ్యాణ్ కనుక పోటీ చేయకుండా రామాంజనేయులు బరిలో దిగితే గంది శ్రీనివాస్ ఓడిపోతాడు. కారణం ఏంటి అంటే ఎవరు కూడా టీడీపీ వాళ్ళ వెంట జనసేనలు తిరగాల్సి వస్తుంది కానీ జనసేన అయితే మాత్రం అసలు పట్టించుకోవట్లేదు, వాళ్ళు దగ్గరికి రానివ్వట్లేదు. అంటే ఇది అక్కడనే కాదు, చాలా చోట్ల ఇలాగే ఉంది. అంటే వాళ్ళకి సీట్ ఇస్తారన్న చోట టీడీపీ వాళ్ళు కలవలేకపోతున్నారు. అదే టీడీపీ సీట్ ఇస్తారు వస్తుంది ఇక్కడ అనుకుంటే జనసేన వాళ్ళే వెళ్ళి వాళ్ళతో కలిసి జెండాలు పట్టుకు తిరుగుతున్నారు.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో పొత్తులో ప్రతిసారి కూడా మిత్రపక్షాలు ఫేస్ చేసింది అదే. తెలుగుదేశం ఓట్లు బీజేపీకి షిఫ్ట్ కాల, బీజేపీ ఓట్లు తెలుగుదేశం షిఫ్ట్ అయినాయి, తెలుగుదేశం ఓట్లు కమ్యూనిస్టులకు షిఫ్ట్ కాల, కమ్యూనిస్ట్ ఓట్లు తెలుగుదేశం షిఫ్ట్ అయినాయి. అలా షిఫ్ట్ అయినాయి వెనక్కి రాల. కాబట్టి వీళ్ళు అలా మునిగిపోయారు. ఎప్పుడైనా తెలుగుదేశం అనేటువంటిది అనకొండ మింగేస్తుంది.
అంటే ఇక్కడ చిన్న చూపు అనేది కనిపిస్తుంది క్లియర్ గా జనసేన. ఎందుకు అది?
అది పవన్ కళ్యాణ్ మూలంగానే. పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే సరెండర్ అయిపోయాడో, పవన్ కళ్యాణ్ ఇచ్చాడు, ఇంకెవరు ఇస్తారు?
ఎవరు అలసిచ్చారు?
ఇప్పుడు తనే ఏంటనేది డిసైడ్ చేయకుండానే వెళ్ళిపోయి కూర్చుంటే ఇప్పుడు ఏమనాలా, నువ్వు ముందు డిసైడ్ చేయి, అంకె డిసైడ్ చేయి, నా సీట్లు ఏంటో డిసైడ్ చేయి, ఆ తర్వాత మనం కూర్చుందాం అనాల. చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు, చాలా పెద్దరికంగా చెప్తాడు. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు అంటే దేవుళ్ళు అంటాడు. చంద్రబాబు నాయుడు లోకోద్ధరణ కోసం పుట్టినటువంటి మహానుభావుడు అని ఫీల్ అవుతాడు ఆయన. దేశ సంక్షేమం చంద్రబాబు వల్లనే సాధ్యమైంది. అసలు దేశంలో మనందరం భోజనం చేస్తున్నామంటే, లేకపోతే వాళ్ళ రోజున సాఫ్ట్వేర్ కంపెనీలో వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారంటే, ప్లస్ అపరమైన నిజాయితీ పరుడు అంటే చంద్రబాబు నాయుడు అని ఆయన ఫీల్ అవుతున్నారు. కాబట్టి అంత ఫీల్ అవుతున్నటువంటి సందర్భంలో ఆ విధమైనటువంటి వ్యక్తి వచ్చి, పవన్ నీకు తెలియదమ్మా, దీంట్లో నేను ఇన్నేళ్ల అనుభవం ఉంది కదా, jagan చాలా మొండోడు, మూర్ఖుడు, మన దెబ్బేసేస్తాడు, ఇప్పుడే చెప్పొద్దు, నీ మనసులో గుర్తుపెట్టుకు, నీకు ఎంత అంకె అనుకో, నేను నేను చూసుకుంటాను, ఇప్పుడే చేసేసామనుకో మనోళ్ళు అటు వెళ్ళిపోతారు. అదే మనం చివరి నిమిషంలో చేసామనుకో నామినేషన్ టైంలో, అప్పుడు ఆటోమేటిక్గా పని జరిగిపోతుంది. మనం ఈలోపు ముందేం చేయాలా, మన వాళ్ళని మోటివేట్ చేయాలి. రెండు ముందు మన పార్టీల కింద ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్ క్యాడర్ అంతా కూడా ఒకరికొకరు కలవాలి. అందుకే ఆత్మీయ సమావేశాలు పెట్టేసి నువ్వు మీ వాళ్ళందరికీ చెప్పు, అట్లాగే మన ఇద్దరం కలిసి సభలు పెడదాం, తద్వారా మీ వాళ్ళు మన వాళ్ళు ఏకమైపోతారు. అది అయిపోయిందంటే చాలు, jagan అయిపోయినట్టే, నువ్వు రావడం అంటేనే గెలిచేస్తున్నట్టు, నీ సంగతి నేను చూసుకుంటా అని చెప్తాడు. అంత మాట అన్నాక పెద్ద ఆయన బాగా ఇంకేంట్లో ప్రాబ్లం అనుకుంటాడు పవన్ కళ్యాణ్. ముందు పవన్ కళ్యాణ్కి తెలియదు అమాయకుడు అనుకోవడం అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు యాటిట్యూడ్ తెలుసు, స్ట్రాటజీస్ తెలుసు, కానీ తన మీద తనకి నమ్మకం లేదు, ప్లస్ తనకి ఇప్పుడు కాన్ఫిడెన్స్ లేదు.
దాదాపు నాలుగేళ్ల రాజకీయాల్లో ఒక్క తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నికలు మినహాయిస్తే మిగిలిన ఎక్కడా కూడా భారతీయ జనతా పార్టీతో కలిసి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన దాఖలాలు లేవు, ఒక సభ నిర్వహించిన దాఖలాలు లేవు, ఒక వాళ్ళు ఒక ఉమ్మడిగా మీటింగ్ పెట్టుకున్న దాఖలాలు కూడా లేవు. కానీ ఇక్కడ ఏకంగా నెల రోజుల పాటు ప్రకటించారు. ఆల్రెడీ మొన్న నవశకంలో ఆయన పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి మీద ప్రేమ, జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషమా, ఈ రెండు ఆయనలో ఉంటే జనసేన మీద ఏమున్నట్టు?
నేను ఇదివరకు అయితే పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టుకున్నప్పుడు కానీ, లేకపోతే పార్టీకి మొదటిసారి మద్దతు ఇచ్చినప్పుడు కానీ చాలా కొత్త రాజకీయం నడుపుతున్నాడని ఫీల్ అయ్యాను నేను. ఎందుకు పార్టీ పోటీ చేయకుండా రెండు వేల పద్నాలుగులో మంచి కొత్త పాలిటిక్స్ నడుపుతున్నాడని అనుకున్నా, వ్యూహం ఉందనుకున్నా.
ఆయనకి ఏదో వ్యూహం ఉందనుకున్నా,
రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అదే అనుకున్నా. రెండు వేల పద్దెనిమిదిలో పార్టీ నుండి బయటకు వచ్చి దిగినప్పుడు కొడుతున్నాడు, మంచి స్ట్రోక్ వేసాడు, దెబ్బ గ్యారంటీ ఒక ఇరవై ముప్పై సీట్లు కొట్టేస్తాడు ఇతను అని అనుకున్నా పద్దెనిమిది బయటకు వచ్చినప్పుడు.
ఉమ్, పెద్ద స్ట్రెచ్తోనే. ఉమ్, ఏది రెండు వేల పంతొమ్మిదిలోనా? అదే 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 ఉమ్,
కానీ ఎప్పుడైతే మూడు నెలలు ఆరు నెలలు తెలుగుదేశానికి అగెనిస్ట్కి వెళ్ళేటప్పటికి jagan కూడా దెబ్బ కొట్టేపోతున్నాడు మనోడు, ముప్పై నలభై కొట్టేస్తాడు గ్యారంటీగా.
ఉమ్, ఉమ్,
కాపు సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరిలో ఒక ఇరవై సీట్లు కొట్టాడంటే నెక్స్ట్ అది తెలుగుదేశానికి మైనస్.
అవును. ఉమ్,
ఎందుకంటే గతంలో భారతీయ జనతా పార్టీ సీట్లు సాధించినప్పుడు నష్టపోయింది తెలుగుదేశమే, అది నష్టపడుతుంది.
ఖచ్చితంగా. ఉమ్, అవును. ఉమ్,
jagan కి కూడా అధికారంలోకి రావడానికి అది అడ్డుపడచ్చు.
ఉమ్,
కానీ ఒక సీట్లు అయితే ఇతను బలంగా సంపాదించుకుంటున్నాడు అనుకున్నా.
ఉమ్,
కానీ ఎప్పుడైతే చివరి నిమిషంలో మళ్ళీ jagan ని తిడతా, jagan ని నేను అధికారంలోకి రానినన్నాడు, అప్పుడు నాకు ఫస్ట్ సందేహం వచ్చింది, ఇతను తెలుగుదేశం తరపున కోవట్లాగా పనిచేస్తున్నాడేమో అన్నటువంటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే భీమవరం గాజువాకలో చంద్రబాబు నాయుడు లోకేష్ ప్రచారం చేయకుండా, మంగళగిరి కుప్పంలో పవన్ కళ్యాణ్ ప్రచారం చేయలేదో ఒక ఒక క్లారిటీ వచ్చేసింది.
ఉమ్, ఉమ్,
సిపిఐ, సిపిఎం, బీఎస్పీల ద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చడానికి ప్రయత్నిస్తున్నాడు ఇతను, అంతకు మించి ఏం లేదు అన్నట్టు.
ఉమ్, ఉమ్,
సరే, అయినా కూడా ఒక ఆల్టర్నేటివ్ ఉండాలే భవిష్యత్తులో, ఒకవేళ ఇక్కడ గట్టిగా సీట్లు వస్తే భవిష్యత్తులో ఆల్టర్నేటివ్ అవుతాడులే అనుకున్న ఫీల్ అయ్యాను నేను, ప్రో ఒక రకంగా ప్రోత్సహించాను కూడా.
ఉమ్, ఉమ్,
రెండు వేల ఇరవైలో భారతీయ జనతా పార్టీతో వచ్చి జట్టు కట్టినప్పుడు మళ్ళీ ఇతను దా గాడిన పడ్డాడు, ఒక సిస్టంలోకి వచ్చేసాడు. ఇక ఇతను ఆల్టర్నేటివ్గానే ప్రిపేర్ అవుతున్నాడు, క్రిందటిసారి చివరిలో వేసిన రాంగ్ స్టెప్ ఇప్పుడు సరి చేసుకున్నాళ్లే అనుకున్నా.
ఉమ్, ఉమ్,
కానీ తర్వాత కదలికలన్నీ చూస్తుంటే అర్థమైంది ఏంటంటే, ఆ తర్వాత ఎప్పుడైతే బీజేపీ నాయకులు, జాతీయ నాయకులు వచ్చి కూర్చున్నా ఎటూ తేల్చకుండా సైలెంట్గా ఉండటం, ఎన్నిసార్లు మీటింగులు పెట్టినా గ్రౌండ్ లెవెల్లోకి రానియకపోవడం, పార్టీని తన పార్టీని సంస్థాగతంగా ఎదగనీయకుండా చూసుకోవడం, ఇది చూస్తుంటే నాకు వచ్చిన క్లారిటీ ఏంటంటే, అంటే ఆ తర్వాతనే నాకు ఒక స్పష్టత వచ్చింది ఏంటంటే, అప్పటి నుంచినే ఇతను చేస్తున్న దాంట్లో నెగిటివ్ అనిపించింది నాకు. ఒకటి, కాపు సామాజిక వర్గపు బలమైన ఆకాంక్షకు ప్రతిరూపం భారతీయ జనతా పార్టీ. ఇది ఒప్పుకు తీరాల్సిన నిజం. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కాపు సామాజిక వర్గం బలమైన సీట్ల దగ్గరనే గెలిచింది బీజేపీ తొంభై ఎనిమిదిలో.
ఉమ్,
తొంభై తొమ్మిదిలో కూడా తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నప్పుడు ఆయా ప్రాంతాల్లో సీట్లు ఎక్కువ కొడుతుంది, మీకు గుర్తుంది కదా, గోదావరి జిల్లాలో కానీ, తర్వాత విజయవాడ సెంట్రల్ ఇక్కడ బ్రాహ్మణుడు పెట్టినటువంటి ఇతన్ని గెలిచింది కదా.
ఉమ్, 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 ఉమ్. అవును. అవును.
అంటే కాపు సామాజిక వర్గం ఓన్ చేసుకుని తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో అక్కడ కోట శ్రీనివాసరావు గెలిచింది అప్పుడు తొంభై తొమ్మిదిలో.
ఉమ్. మల్లాది విష్ణు అప్పుడు. ఉమ్, ఉమ్, ఉమ్. ఆహా, అప్పుడు ఓకే. ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అట్లాంటి టైంలో తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో కాపు సామాజిక వర్గం ఇక బీజేపీని ఓన్ చేసుకోవడం ప్రారంభించింది.
ఉమ్, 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 ఉమ్,
ఆ టైంలో కాపు సామాజిక వర్గాంతో అంటే తెలుగుదేశం కమ్మ, కాంగ్రెస్ రెడ్డి, కాపు సామాజిక వర్గం బీజేపీ వైపుకి అవుతుంటే భవిష్యత్తులో బీజేపీ బలపడుతోందని దెబ్బ కొట్టింది తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ కలిసి, అంటే డైరెక్ట్గా కలిసానని కానీ ఇద్దరు వ్యూహాత్మక చిరంజీవిని పైకి తీసుకొచ్చినటువంటి వాళ్ళలో ఇద్దరు హస్తం ఉంది.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్,
పబ్లిసిటీ ద్వారా పీక్ స్టేజ్కి తీసుకెళ్ళి ఆ తర్వాత ఆయన పడేయడంలో కూడా ఇద్దరు కలిసి ఉన్నారు, తెలుగుదేశం కాంగ్రెస్ అనుకూల మీడియా.
హ్మ్. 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 హ్మ్.
తద్వారా కాపులకి ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ రానికుండా తొక్కేశారు అక్కడ.
ఓకే. హ్మ్.
కాపులకి ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ చిరంజీవి అయ్యాడు, బీజేపీ పక్కకు పెట్టేశారు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
బీజేపీని పక్కన పెట్టేసేసి ఆ కాపు సామాజిక వర్గం నుంచి అక్కడ తెలుగుదేశంతో కలవడం వల్ల అక్కడ తొక్కేసింది తెలుగుదేశం.
హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ బీజేపీ కాపు సెగ్మెంట్తో రానియకుండా చిరంజీవి రావడం ద్వారా, చిరంజీవి నాకు బాగా గుర్తు ఆ రోజున టీవీ ఛానళ్ళు అన్నీ తెలుగుదేశం అనుకూల టీవీ ఛానళ్ళు, ఒక వైసీపీ అనుకూల అంటే కాంగ్రెస్ అనుకూల టీవీ ఛానల్ అందరూ కూడా హైప్ ఇచ్చారు చిరంజీవికి.
హ్మ్. హ్మ్.
ఇంకేముంది, చిరంజీవి కొట్టేస్తాడు, పగల కొట్టేస్తాడు, చంపేస్తాడు, అది ఇదని. కరెక్ట్గా ఆయన వచ్చి నేను సి అప్పటిదాకా అసలు అలా ఇష్టం లేనటువంటి మనిషి పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వగానే అయిన వెంటనే అప్పటి నుంచి బిగిన్ చేశారు దెబ్బ, చిరంజీవిని హ్యూమిలేట్ చేయడం.
హ్మ్.
తద్వారా కాపులకే పరిమితం చేసేటటువంటి ప్రక్రియ చేశారు, మిగతా కులాల దగ్గరికి రానియకుండా, ఈవెన్ కాపుల్లో కూడా పూర్తిగా ఓన్ చేసుకుని కూడా చేశారు.
హ్మ్.
తద్వారా కాపులకి ఇంకొకసారి ఆల్టర్నేటివ్ని చంపేశారు.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఏదైతే రెండు వేల పద్నాలుగులో కాపులతో బీజేపీ వెళ్దాం అనుకున్నప్పుడు మళ్ళీ వచ్చి చంద్రబాబు నాయుడు మనం మనం బరంపురం అన్నాడు, మళ్ళీ కాపులకు ఆల్టర్నేటివ్ పోయింది.
హ్మ్. అవును. అంతే. అవును. హ్మ్.
అలాంటి సందర్భంలో అది అందుకోసమనే పవన్ కళ్యాణ్ మద్దతు ప్రకటించింది.
అవును. హ్మ్.
కాపుల మద్దతు కూడా రాబట్టినే కదా అప్పుడు అధికారంలోకి వచ్చింది.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలోకి వచ్చేటప్పటికి బీజేపీని ఎదగనిచ్చున్న కాపుల ఆల్టర్నేటివ్ కింద ఫీల్ అయ్యేవారు.
హ్మ్.
అక్కడ అది పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి రెండు వేల పంతొమ్మిదిలో కనుక పోటీ చేస్తుంటే ముప్పై నలభై సీట్లు కొట్టుండేవాళ్ళు ఆల్టర్నేటివ్ కింద.
హ్మ్. హ్మ్.
అక్కడ లేకుండా చేశారు. తర్వాతన మళ్ళీ కాపులకంటూ తీసుకొచ్చి ఇవాళ కాపులని నడి రోడ్డు మీద నిలబెట్టి వదిలేశారు. భారతీయ జనతా పార్టీని ఎదగనీలా, కాపులకి ఆల్టర్నేటివ్ లేకుండా చేశారు. ఇక్కడ కాపు ద్రోహం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే కాపుల్ని నమ్మించడం మోసం చేయడం, నమ్మించడం మోసం చేయడం, నమ్మించడం మోసం చేయడం.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఆ స్టేజ్ తీసుకుంటున్న టైంలో ముంచేసిందేమో తెలుగుదేశం, ఒకసారి చిరంజీవి, ఇంకోసారి పవన్ కళ్యాణ్.
హ్మ్.
కాపులకి వాళ్ళు చేసిందేంలే కరెక్ట్గా చెప్పాలంటే కాపుల పేర్ల కారణంగా, కాపు సామాజిక వర్గం కారణంగా వాళ్ళు ఎదిగారు సినిమా రంగంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కమ్మ హీరోలు ఉన్నటువంటి సినిమా రంగంలో కాపులు పోలరైజ్ కావడం వలన వీళ్ళకి మంచి అడ్వాంటేజ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ కాపులకి వీళ్ళు ఏమైనా న్యాయం చేశారా?
హ్మ్.
ఓసారి చిరంజీవి చూసుకుని మళ్ళీ తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేసి ఆయన దెబ్బతీస్తే, ఇప్పుడు మళ్ళీ ఆ కాపుల్ని నమ్మించి తీసుకెళ్లి తెలుగుదేశానికి ఈయన ఇచ్చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నిజంగా నువ్వు నిలబడి ఇప్పుడు కమ్మ తెలుగుదేశం నాది కమ్మ పార్టీ అంటదా అనకుండానే కమ్మ పార్టీ లీడ్ తీసుకుంటూ మిగతా అందరినీ కలుపుకెళ్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే రెడ్డిదే నా పార్టీ అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే ఇంతకుముందు కాంగ్రెస్ కానీ అంటూ మిగతా వాళ్ళని కలుపుకెళ్తున్నారు కదా.
హ్మ్.
ఇక్కడ పేరు పదే పదే కాపని వాడి రెచ్చగొట్టి చివరికి అసలు టైంకి వచ్చేటికి నాకు కాపులకి సంబంధం లేదంటే, రెండవది అసలు కాపు ఆశ ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజ్యాధికారం.
హ్మ్.
నోటి దగ్గరకు వచ్చిన ముద్ద పోయినట్టే కదా.
అంతే కదా! అవును.
ఇప్పుడు ఈ ట్రిప్ కాపులకి అంటూ టార్గెట్ చేసుకుంటే చక్కగా నడిచేది.
హ్మ్.
ఇప్పుడైనా భారతీయ జనతా పార్టీ కాపు సామాజిక వర్గాన్ని బేస్ చేసుకుని ఇల్లు ఉండేది.
హ్మ్.
మొన్న చంద్రబాబు నాయుడు ఇంపాక్ట్తో పురంధేశ్వరిని తీసుకురావడం, అక్కడ మార్బిచ్చి రెడ్డిని తీసుకురావడం, టోటల్గా కాపు అనేటువంటి ఒక బలమైన ఆకాంక్షని నాశనం చేసుకుంది భారతీయ జనతా పార్టీ.
అవును. హ్మ్.
ఇప్పుడు గతి లేకుండా చేశారు కదా దానికి, గతి ఏది ఇంకా దానికి?
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ తీసుకెళ్ళి రేపు బీజేపీ కూడా తెలుగుదేశంతో జాయిన్ అవుతుందట. ఇంకా అక్కడ కాపులకి ఏమైపోయింది?
హ్మ్. హ్మ్.
ఎప్పుడు రాజ్యాధికారం పదవులే ఉంది, చినరాజప్ప చేశాడు, అంబటి రాంబాబు చేస్తాడు, వీళ్ళందరూ చేస్తారు.
అవును. అవును. అవును.
కానీ బలమైనటువంటి ఆ రాజ్యాధికారం కావాలి కదా.
గంటా శ్రీనివాసరావు చేశారు. హ్మ్.
అనేది ఏంటి రాజ్యాధికారం అంటే ముఖ్యమంత్రి పదవి.
అవును. హ్మ్.
అది మళ్ళీ ఇప్పుడు ఈ ఐదేళ్ళు అయితే లేనట్టే కదా.
అది మళ్ళీ రాకుండా చేయడంలో పవన్‌ది కీలక పాత్ర అవుతుందేమో మేబీ.
అంటే చేస్తాడు ఆయన ఆల్రెడీ.
అదే అదే రేపొద్దున్న. రైట్, చూద్దాం మొత్తానికి ఏం జరగబోతుంది. రా కదలిరా అంటూ ఒక పిలుపు అయితే ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారితో. ఈయన వస్తున్నారు, కదిలి వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు అనేది ఆ పార్టీ నేతలు ఇప్పటికే చెప్తున్నారు. అన్ని సభల్లో పాల్గొంటారా, కొన్ని సభల్లోనే పాల్గొంటారా, దానివల్ల ఎంత మైలేజ్ తెచ్చుకుంటారు, రేపొద్దున్న ఎన్నికల్లో గెలవడానికి ఎంతవరకు ఈ రా కదలిరా ఈ సభలు ఉపయోగపడతాయి, వేచి చూద్దాం.